కరీంనగర్లో దీపావళి పండుగ సందర్భంగా క్రాకర్స్ విక్రయ సముదాయాలు వెలవడంతో ప్రజలు క్రాకర్స్ కొనడానికి పోటెత్తారు. గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం అధిక రేట్లు ఉన్నాయని కొందరు చెప్పుకొస్తున్నారు. క్రాకర్స్ విక్రయదారుల వారి వ్యాపారం ఎలా సాగుతుందనే విషయంపై మా కరీంనగర్ కరస్పాండెంట్ రవికుమార్ మరిన్ని విషయాలు అందిస్తారు.
చిన్న పిల్లల నుంచి పెద్దవారి వరకు కూడా మతాలకు కులాలకు అతీతంగా జరుపుకుంటారు. చెడుపై గెలిచిన నిదర్శనంగా ఈ దీపావళి పండుగ అనేది జరుపుకుంటారు. ప్రస్తుతం కరీంనగర్లో అయితే క్రాకర్స్ షాపులు అయితే ఇక్కడ వెలిచాయి. కరీంనగర్లోని అంబేద్కర్ స్టేడియంలో సుమారు దాదాపు 50 షాపులు ఉన్నాయి. ఇక్కడ ప్రజల కోసం ఇక్కడ ఆ క్రాకర్స్ అమ్మడానికి వ్యాపారులు అయితే అన్ని సర్వం సిద్ధం చేసుకొని క్రాకర్స్ అమ్మడానికి సిద్ధం చేసుకున్నారు. ఇక్కడ మొత్తానికి అయితే ఇక్కడ కిలోకి చొప్పున అంటే ఒక కిలోకి 600 రూపాయల చొప్పున క్రాకర్స్ అయితే అమ్మడం జరుగుతుంది. ఇక్కడ ఎలా క్రాకర్స్ ఎలా అమ్ముతున్నారు అనే దాని ఇక్కడ వ్యాపారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఎట్లా ఉంది ఇక్కడ మీకు, అంటే మీకు ఎంత ఖర్చు అయింది దాదాపు సుమారు ఇక్కడ మీరు పెట్టడానికి మీకు ఎంత ఖర్చు అయింది, ఇప్పుడు ఎలా ఉంది ఇక్కడ?
ఇప్పుడైతే పర్లేదు, ఇంకా గిరాకీ స్టార్ట్ కాలేదు. నేను దాదాపు ఒక 13 ఇయర్స్ నుంచి సేల్ చేస్తున్నాను. మన దగ్గర ఉన్న ఐటమ్స్ ఏవైనా కానీ చాలా క్వాలిటీ ఉంటాయి. ఈసారి కాకపోతే ఇంకో కొంచెం ఎక్కువ ఖర్చు అయింది. ఎవ్రీ ఇయర్ 20,000 ఈజీగా అవుతుంది స్టాల్కి. ఈ ఇయర్ ఇంకొంచెం ఇంకో 5 యాడ్ అయ్యి 25,000 దాకా అయింది ఖర్చు స్టాల్.
అంటే ఇటు ఒక దిక్కు ప్రభుత్వము జిఎస్టీ తగ్గిందని చెప్పుకొచ్చారు కదా, మరి ఎలా ఉంది ఇప్పుడు మీకు?
జిఎస్టీది మనకి ఇన్ని రోజుల నుంచి క్రాకర్స్ పెట్టినప్పటి నుంచి క్రాకర్స్లో జిఎస్టీ పడుతుంది, ఓకే. ఈసారి అదనంగా ఏం పడ్డదంటే జిఎస్టీ వాళ్ళు ఇక్కడ నుంచి వచ్చి స్టాల్కి ఇంత అని చెప్పేసి 3,000 3,500 అని చెప్పేసి ఈసారి 35,000 రాశారు. ఇదే ఫస్ట్ ఇయర్ ఇలా రాయడం. ఎన్ని ఇయర్స్ నుంచి జిఎస్టీ అనేది లేదు. ఈసారి ఇక 3,500 ఎక్కువ పెంచారు.
అంటే మీకు వచ్చే కస్టమర్లు ఏమంటున్నారు?
ప్రజెంట్ అయితే మాకు ఇప్పుడు ఐటమ్ మీద జిఎస్టీతో పాటు ఈ రేట్లు పెరిగిన కొద్దీ మనం కూడా రేట్ పెంచాల్సి వస్తుంది కదా. అట్లా అని కస్టమర్లు కొంతమంది కేజీ అన్ని స్టాల్స్ ఎట్లా అయిపోయినాయి అంటే కాంపిటీషన్ అయిపోయాయి. కేజీ వైజ్ ఇట్లా పెంచడం, వాళ్ళు కేజీ వైజ్ తగ్గించడం కాంపిటీషన్తోని అట్లా అయిపోయింది. కస్టమర్లు కూడా వస్తున్నారు, చూస్తున్నారు, ఇక వాళ్ళకి నచ్చినట్టు తీసుకుంటున్నారు.
అంటే కస్టమర్లు ఇక్కడికి వచ్చి, అంటే మీకు పాత కస్టమర్లు కూడా వస్తుంటారు కదా, ఇప్పుడు పాత రేట్లకు ఇప్పుడు వచ్చిన ప్రజెంట్ రేట్లకి ఏమైనా తేడా ఉందా?
కొంచెం పెరిగింది. వాళ్ళు అదే అంటున్నారు. అన్నప్పుడు ఇక ఇయర్ వైజ్ పెరిగిన కొద్దీ వాళ్ళు పెంచారు, మేము కూడా కొంచెం పెంచుతున్నాం. ఇక దగ్గర కస్టమర్, రెగ్యులర్ కస్టమర్ అయితే కొంచెం రూపాయి అటు ఇటు అయినా మేము భరించి తీసుకుంటాం.
అంటే మీరు ఎలాంటి క్రాకర్స్ ఇక్కడ అమ్ముతున్నారు? అంటే ప్రభుత్వం ఆల్రెడీ ఒక పక్క చెప్పుకొస్తుంది ఇది పొల్యూషన్ తగ్గించే రకంగా చైనాకు సంబంధించిన ప్రోడక్ట్స్ అయితే వాడకూడదని చెప్తున్నారు. మరి మీరు ఎలాంటి ప్రోడక్ట్స్ వాడుతున్నారు?
లేదు లేదు, మన దగ్గర చైనాకు సంబంధించిన ఐటమ్ అసలే ఉండదు. శివకాశి నుంచే మనకు యాక్చువల్లీ మ్యాచ్ బాక్స్ కాంచెలు శివకాశి నుంచే తయారవుతుంది. ఇది అక్కడి నుంచే గ్రీన్ క్రాకర్స్ అని వచ్చినాయి కొత్త కొత్తగా, లోకల్లో పొల్యూషన్ లేకుండా పొల్యూషన్ రహితంగా ఆ రకంగా అమ్ముతున్నాం.
మొత్తానికైతే ఇప్పుడు మనకి ఎట్లా ఉంది, మీకు వ్యాపారం ఎలా జరుగుతుంది?
వ్యాపారం మున్పటంత లేదు. సో ఇప్పుడు ఇవాళ ఈవినింగ్ నైట్ ఆర్ రేపు మార్నింగ్ వరకు తెలిసిపోతుంది. ఈసారి మంగళవారం అమావాస్య వచ్చుట్ల మంగళవారమా సోమవారమా అని అనుకుంటున్నారు దీపావళి. ఇప్పటివరకు అయితే జనాల ఫ్లోటింగ్ లేదు, ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతుంది, తెలుస్తుంది ఇక.
చూద్దాం. మరి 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 ఇక్కడ మరికొందరు వ్యాపారులు ఉన్నారు, వారిని కూడా అడిగి తెలుసుకుని పెద్దాం. అలాగే ఇటు మన కస్టమర్లు కూడా వస్తున్నారు కాబట్టి ఇక్కడ కస్టమర్లు రావడం ఇప్పుడిప్పుడే మొదలైంది కాబట్టి మరి కస్టమర్లను కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
ఇక్కడ ఎలాంటి ప్రైజులు ఉన్నాయి, మరి ఎలాంటి నాణ్యత సంబంధించిన ఏదైతే క్రాకర్స్ ఉన్నాయో వారి మాటలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఏదైతే అంబేద్కర్ స్టేడియంలో ఏర్పాటు చేసిన ఈ దుకాణ సముదాయాలు ఏదైతే ఉన్నాయో క్రాకర్స్ సంబంధించిన ఇక్కడ కొంతమంది కస్టమర్లు ఉన్నారు, వాళ్ళని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి అమ్మా, ఇక్కడ రేట్లు ఎలా ఉన్నాయి, ఇలా క్వాలిటీ ఎలా ఉంది,
బావుంది. బావుందండి. చాలా బావుంది.
ఎప్పుడెప్పుడు వస్తుంటారు,
మేము ఇయరే ఫస్ట్. అది మేము హైదరాబాదు. రిలేటివ్స్ ఇంటికొచ్చి కొనుక్కొని వెళ్తున్నాం. ఆ!
అంటే ప్రైజెస్ ఎలా ఉన్నాయి?
బావున్నాయి. కేజీ సేల్ పెట్టారు. మేము 3 కేజీస్ తీసుకున్నాం.
ఓకే, అంటే మీకు ఎలా రీజనబుల్ ఉన్నాయా ఇక్కడ?
ఆ! బావుంది. ఆ! రీజనబులే ఉన్నాయి.
చెప్పండి, మీరు చెప్పండి. ఇక్కడ మరో మన ఏదైతే వ్యాపారికి సంబంధించిన తనను అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, అసలు ఎలాంటి క్రాకర్స్ పెట్టారు, అంటే నాణ్యత ఎలా ఉంది మీ దగ్గర, కస్టమర్లు ఏమంటున్నారు?
గత సంవత్సరంతో పోలిస్తే అనూహ్యంగా స్పందన ఉంది. కానీ రేట్లు కూడా 20 to 30% పెరిగాయి. జిఎస్టీ తగ్గడం వల్ల నన్ను ఏం పర్లేదు, జిఎస్టీతోనే ఉంది. మళ్ళీ ఇక్కడ కూడా మనకు జిఎస్టీ మాకు మ్యానుఫ్యాక్చరింగ్ వాళ్ళ దగ్గర తీసుకొచ్చుకున్న వాళ్ళ దగ్గర కూడా జిఎస్టీ కడుతున్నాము. మళ్ళీ ఈ సంవత్సరం ఇక్కడ జిఎస్టీ కూడా మాకు వసూలు చేసేసారు. ఒక్కొక్క షాప్ దగ్గర 3000కి వెళ్ళి 3500 దాకా వసూలు చేశారు.
కొన్ని క్రాకర్స్ అంటే పొల్యూషన్ తగ్గించే ఉద్దేశంతో గ్రీన్ క్రాకర్స్ అని చెప్పి కూడా తీసుకొచ్చారు కదా, మరి మీరు ఎలాంటి క్రాకర్స్ వాడుతున్నారు ఇక్కడ?
గ్రీన్ క్రాకర్స్ ఎక్కువ మంది యూజ్ చేస్తున్నారు, పొల్యూషన్ లేని ఉన్నాయి.
అంటే కస్టమర్ల తాకిడి ఎలా ఉంది?
కస్టమర్ల దగ్గర బాగానే ఉంది. మేము ఒక 12-13 సంవత్సరాలకి కంటిన్యూ పెడుతున్నాము. మేము మంచి brand, Cat brand, Ajanta, Ananda fire works, Shakti fire works, Sunny fire works, మంచి బ్రాండెడ్ కంపెనీ మెయింటైన్ చేస్తాం.
ఇది ఇక్కడితో పాటు మనం వచ్చే ఇప్పుడు కస్టమర్లను కూడా అడిగే ప్రయత్నం చేద్దాం. వారు కూడా ఇప్పుడు అంటే ప్రతి సంవత్సరం ఇక్కడ వస్తుంటారు. దాదాపు ఇక్కడ ఒక కరీంనగర్ పట్టణంలోనే ఒక 3 చోట్ల ఏర్పాటు చేయడం జరిగింది. ఇటు అంబేద్కర్ స్టేడియంలో, తర్వాత సర్కస్ గ్రౌండ్లో కూడా, అదేవిధంగా పద్మనగర్ గ్రౌండ్లో కూడా అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ 3 చోట్ల కలిపి దాదాపు ఒక్కొక్క గ్రౌండ్లో 50 షాపులకు పర్మిషన్ ఇవ్వడం జరిగింది. మరి కస్టమర్లను అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరి ఎలాంటి రేట్లు ఉన్నాయి, వాళ్ళకు రీజనబుల్గా ఉన్నాయా, లేకుంటే ఎలాంటి నాణ్యత ఉన్నదో వారి మాటలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇటు కస్టమర్లకు కూడా కొంత ఆఫర్ అయితే పెట్టారు. ఇక్కడ 50 షాపుల యజమానులందరూ కలిసి 3 కిలోలు 5 కిలోలు చొప్పున ఇక్కడ మొత్తం 10 కిలోలు చొప్పున అంటే వీళ్ళు లక్కీ డ్రాలో తీయడం జరిగింది. 3 దఫాలుగా ఇటు లక్కీ డ్రాలు నిర్వహించడం జరిగింది. వీళ్ళు మనతో మాట్లాడేందుకు ఇక్కడ కస్టమర్లు ఉన్నారు. మీరు ఎన్ని కిలోలు తీసుకున్నారు?
మేము తీసుకున్నాం 1 కేజీ తీసుకున్నామండి. 1 కేజీ తీసుకున్నాం. ఆల్రెడీ ఒక కూపన్ ఇచ్చారు, కూపన్ చేసాము.
ఎలా ఉంది రేట్లు, ఎలా ఉన్నాయి,
రేట్లు నార్మల్గా
ఎట్లా వచ్చింది కిలోకి?
కిలోకి 590 రూపీస్.
రీజనబులే ఉన్నాయి. ఒక కిలో 1 కేజీ తీసుకున్నాము. మాకు ఒక కూపన్ వస్తే వేసాము ఇందులో. అదే వెయిటింగ్ చేస్తున్నాం. 3 కిలోలు, 5 కిలోలు, 10 కిలోలు అని పెట్టారు.
అన్ని క్వాలిటీ మాలు మేము షాపులు అయితే ఏవైతే అమ్మడం జరుగుతుందో అదే మాలను ప్రజలకు గిఫ్ట్గా ఇవ్వడం జరుగుతుంది. ఇవాళ సాయంత్రం ఫస్ట్ డ్రా, మళ్ళీ నైట్ 9కు రెండో డ్రా ఉంటుంది. ఎవ్రీ డే 2 డ్రాలు ఉంటాయి.
ఒక్కొక్క డ్రాలో ఎంత మీరు ఎన్ని డ్రాలు తీస్తున్నారు, ఎంత మందికి వస్తాయి,
ఫస్ట్ డ్రా 3 బహుమతులు. మొదటి బహుమతి 10 కిలోలు, రెండో బహుమతి 5 కిలోలు, మూడో బహుమతి 3 కిలోలు.
మొత్తంగా ఎన్ని రోజులు జరుపుతారు ఇది?
21 తారీఖు వరకు 3 రోజులు.
అన్న, ఇది నేను ఆర్మీ పర్సన్. ఓకే, ఫస్ట్ సారి ఏంటంటే పిల్లలతో జరుపుకుంటున్నా, చాలా సంతోషంగా ఉంది. ఇక కేజీని బట్టి వాళ్ళు 600 550 అలా ఇస్తున్నారు. మంచి అనిపించింది. కూపన్ ఆఫర్ పెట్టారు. అంటే ఇప్పుడు కేజీ కానీ అంటే 600 ఎబో ఉంటేనే ఒక కూపన్ అంట.
కస్టమర్స్ బాగుంది సార్. ఈ సంవత్సరం ఇప్పుడే సేల్ పెరుగుతుంది. ఈవినింగ్ రేట్లు అయితే కస్టమర్ మెయిన్ అడుగుతుంది ఏంటంటే క్రాకర్స్ నుంచి స్మోక్ రాకుండా ఉండడానికి అలాంటి క్రాకర్స్ ప్రిఫర్ చేస్తున్నారు. కొంచెం రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పాటిస్తున్నారు. అలాంటి ఏమన్నా స్మెల్ వచ్చేటి అవి ఉంటే అవాయిడ్ చేస్తున్నారు సార్. ఫస్ట్ అడుగుతున్నారు బిఫోరే.
ఇది మొత్తానికైతే కరీంనగర్లోని అంబేద్కర్ స్టేడియంలో ఇప్పుడిప్పుడే ఇటు అంటే పటాకులు అంటే ఏదైతే క్రాకర్స్ కొనడానికి ఇటు ప్రజలైతే ముందుకు వస్తున్నారు. ఇప్పుడిప్పుడే అంటే షాపులు యజమానులు కూడా బిజీ బిజీగా మారే పరిస్థితి ఉంది. ఇది ఇంకా 2 రోజులు ఇలా కొనసాగే ప్రయత్నం ఉంది. టోటల్గా చూస్తే ఇక్కడ ఏదైతే క్రాకర్స్ అయితే అంటే పొల్యూషన్కు తగ్గట్టు అంటే ఏదైతే పొల్యూషన్ ప్రాబ్లమ్స్ లేకుండా ఇటు ప్రభుత్వంగా ఏదైతే చెప్పుకొస్తుందో అలాంటి పొల్యూషన్ లేని క్రాకర్సే అమ్ముతున్నట్టు ఇటు యజమానులు అయితే చెప్పుకొస్తున్నారు. కెమెరా పర్సన్ రఘుతో రవికుమార్, Mega9TV, కరీంనగర్ జిల్లా నుండి.